రాజకుమారుడితో టాలీవుడ్లో హీరోగా ఎంట్రీ ఇచ్చిన mahesh babu ఒక్కడు, పోకిరి చిత్రాలతో తిరుగులేని స్టార్డమ్ని సొంతం చేసుకున్నాడు. మాస్ చిత్రాలు, పక్కా కమర్షియల్ మూవీస్లో నటిస్తూనే నిజం, నాని, వన్ నేనొక్కడినే లాంటి విభిన్న చిత్రాల్లో నటించి తన టాలెంట్ని ప్రూవ్ చేసుకున్నాడు. కొత్త తరహా కథలను ఎంపిక చేసుకోవటంలో ఆసక్తి చూపిస్తూ ఉంటాడు mahesh babu. సర్కారు వారి పాట ఆ కోవలోనిదే. రిలీజ్కి రెడీ అయిన ఈ చిత్రంపై భారీ అంచనాలే ఉన్నాయి. ఈ చిత్రం తర్వాత సెట్స్ పైకి వెళ్లే mahesh babu సినిమా గురించి అనేక ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ప్రధానంగా వినిపిస్తున్నది rajamouli డైరెక్ట్ చేసే తదుపరి చిత్రం మహేష్ బాబుతోనే అని. త్రిబులార్ చిత్రం రిలీజ్ కన్ఫర్మ్ కావటంతో ఇక జక్కన్న చెక్కే తర్వాతి శిల్పం ఎవరా అని సినీ ప్రియులు ఉత్కంఠతో ఎదురుచూస్తున్నారు. ఆ శిల్పం ఇంకెవరో కాదు, mahesh babu అనే టాక్ ఉంది. ఏ హీరో క్యారెక్టరైజేషన్ అయినా వారి మునుపటి చిత్రం కంటే ఎంతో ఉన్నతంగా, ఔన్నత్యంగా తీర్చిదిద్దే శిల్పిగా rajamouli కి ప్రశంసలు దక్కాయి. rajamouli డైరెక్ట్ చేసిన చిత్రాల్లోని హీరోలు ఆ తర్వాత కెరీర్లో తమ గ్రాఫ్ని మరింత పెంచుకున్నవారే. ఆ క్రెడిట్ rajamouli కే దక్కింది. మరి మహేష్ బాబుని ఏ రేంజ్లో ప్రెజెంట్ చేయనున్నాడో? హీరో బాగా ఎలివేట్ కావాలంటే అతన్ని ఢీకొనే విలన్ కూడా అంత టాలెంటెడ్ అయి ఉండాలి. అందుకేనేమో సియాన్ విక్రమ్కి మహేష్ బాబుని ఎదుర్కొనే విలన్ క్యారెక్టర్ని ఆఫర్ చేశారని టాలీవుడ్ టాక్. శివపుత్రుడు చిత్రంలో నటనకు జాతీయ స్థాయి ఉత్తమ నటునిగా అవార్డు గెలుచుకున్న ప్రతిభాశాలి విక్రమ్ అపరిచితుడు, ఐ చిత్రాలతో జాతీయ అంతర్జాతీయ ఖ్యాతి పొందాడు. mahesh babu, విక్రమ్, rajamouli ఈ కాంబినేషన్ కుదిరితే అది ఖచ్చితంగా ట్రెమండస్ అవుట్పుట్ని ఇస్తుంది. మరో పాన్ ఇండియా మూవీగా ఇండియన్ స్క్రీన్స్ ని షేక్ చేస్తుంది. ఈ చిత్ర నిర్మాత ఎవరు? ఏ బ్యానర్లో రూపొందనుంది? అసలు ఈ కాంబినేషన్ సెట్ అవుతుందా? ఈ సందేహాలు తీరాలంటే జక్కన్న ఒక్క ముక్కైనా చెప్పాలి.